Kurnool జిల్లా ఆదోని మండలం పరిధిలో PeddaTumbalam గ్రామం నందు శ్రీ కనకదాసు నూతన దేవాలయం ప్రారంభం జరిగింది. శ్రీరామ దేవాలయం గుడి దగ్గర నుంచి శ్రీ కనకదాసు చిత్రపటం Rathotsavam పూర్ణ డ్రమ్ములతో శ్రీ కనకదాసు దేవాలయం వరకు ఊరేగింపు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో PeddaTumbalam SI Mallikarjuna, ఆలయ కమిటీ పెద్దలు మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆ మైక్ మాట్లాడుతున్నారు 2 నిమిషాలు. ఈరోజు దాసశ్రేష్ఠ భక్త కనకదాసు 358వ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వము అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా రాష్ట్ర కనకదాసు జయంతి వారి జయంతిని నిర్వహించాలని ఆదేశించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వము అధికారికంగా కూడా జిల్లా కేంద్రాల్లో జయంతిని అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి కురువలైతేమి, మాదాసి కురువులైతే కురుబగా పిలువడే వాళ్ళ యొక్క ఆరాధ్య దైవం అనేటువంటి కనకదాసు గారి యొక్క జీవితాన్ని, చరిత్రను గుర్తించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వారి యొక్క జన్మదినాన్ని, జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర పండుగ చేయడము కురువ సామాజిక వర్గము అందరూ కూడా స్వాగతిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి హర్షం తెలియజేస్తూ ఈరోజు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీరప్ప గుళ్ళు దేవాలయం ఉన్నటువంటి పూజారులు కావచ్చు, లేకపోతే కురువ కులస్తులో ఉన్నటువంటి గుడికట్ల వ్యవస్థ కావచ్చు, లేకపోతే గొరవైల వ్యవస్థను ఈరోజు బలోపేతం చేయాలన్నటువంటి సదు.